హాయ్ గైస్, ఈరోజు నేను జంతికలు చేసుకున్నానండి. ఇంట్లోకి స్నాక్స్ ఏం లేవని చెప్పేసి జంతికలు చేసుకున్నా. దానికి ఒక కప్పు శనగపిండి తీసుకున్నా, 2 కప్పులు బియ్యం పిండి తీసుకున్నానండి. బియ్యం పిండి 2 కప్పులు తీసుకుంటే శనగపిండి ఒక కప్పే తీసుకోవాలి, అందుకని అలా తీసుకున్నా. కొంచెం అంతా వంట సోడా వేసుకొని ఒక ముక్కాలు స్పూన్ మైన కారం పొడి వేసుకున్నా. కారం పొడి వేసుకొని కొద్దిగా వాము క్రష్ చేసుకొని వేసేసుకున్నానండి. కొంచెం అంతా వంట సోడా వేసుకున్నా. వంట సోడా వేసేసి కొన్ని నువ్వులు యాడ్ చేసుకున్నా. నువ్వులు యాడ్ చేసుకొని ఇంకా అన్నీ బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని అంతా ఇలా కొంచెము నేను ఆ నూనె వేడి చేసుకొని పోసేసుకున్నానండి. మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు కావాలంటే. నేను నూనె వేసేసుకున్నా. నూనె వేసేసుకొని ఇంకా తర్వాత చూడండి, అది కూడా నూనె కూడా బాగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా అంతా కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటా కలుపుకోవాలండి. కలిపేసుకొని ఇలా పిండి ఇలాగ అయింది బాగా. దీన్ని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నా. పక్కన పెట్టేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా 15 నిమిషాల తర్వాత మళ్ళీ కారాలు చేసుకుందామని చెప్పేసి చిన్న చిన్నగా ఉండలు చేసేసుకొని కారాలు ఒత్తే దాంట్లో పెట్టేసుకున్నా. పెట్టేసుకొని ముందుగానే నేను ఆయిల్ పెట్టేసుకున్నా. నేను ఒక బొక్కు ఉండేదే పెట్టుకున్నానండి. అన్నీ పేపర్కు ఆయిల్ పట్టించేసి అన్నీ ఇలా ఒత్తి పక్కన పెట్టేసుకొని ఇంకా తర్వాత ఆయిల్లో వేసేసుకున్నా. చూడండి, అన్నీ ఇలా ఒత్తుకుంటే కనుక సరిపోతుంది. ఒత్తి తర్వాత ఆయిల్లో వేసేసిన. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. చూడండి, అన్నీ ఇలాగే నూనె కాగింది, ఇంకా వేసేసుకున్నా. బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ముందు ఒక పక్క కాగిన తర్వాత రెండో పక్కకు తిప్పుకున్నా. అన్నీ వేసేసుకున్నా. ఒక వాయికి వచ్చేసి 6-7 వేసేసిందండి. 6-7 వేసేసి బాగా కాగిన తర్వాత ఆ పక్క కూడా కాలిన తర్వాత ఇంకా తీసుకున్నా. ఈ జంతికలు అనేటివి చేస్తే కనుక బాగుంటాయి, కరకరలాడుతూ తినేదానికందు పిల్లలకు బాగుంటాయి అని చెప్పేసి ఈ మధ్యన చాలా రోజులు అయింది చేయకని చెప్పి ఏం లేవు ఇంట్లో అని చేసినానండి. చూడండి, ఇలా బాగా వచ్చినాయి, బాగా కరకరలాడుతూ బాగా చూడండి ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా తీసి పక్కన పెట్టేసుకున్నానండి నేను. చాలా బాగా వచ్చినాయి.
మా జంతికలు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టేసేయండి. కామెంట్ పెట్టేసి మీరు ఎప్పుడైనా చేసుకుని ఉంటే కనుక మీవి ఎలా వచ్చినాయో అవి కూడా కామెంట్ పెట్టండి. చాలా బాగా వచ్చినాయి మాకైతే కనుక. ఇవన్నీ చేసుకోవడం కొంచెము పని, ఓపిక ఉండాలా. ఇలా బాగా కాల్చుకుంటే కనుక సరిపోతుంది. చాలా బాగా వచ్చినాయి. నేను బియ్యం పిండి, శనగపిండితో చేసుకున్నానండి. మామూలుగా మినపప్పుతో కూడా చేసుకోవచ్చు జంతికలు, అవి కూడా బాగానే ఉంటాయి. ఈసారి ఆ వీడియో కూడా పెట్టేస్తా తొందరలోనే. ఇప్పుడు ఇలా చేసుకున్నా చూడండి, ఎంత బాగున్నాయో, కరకరలాడుతూ నూగులు వేసిందాన బాగా టేస్టీగా వచ్చినాయి. ఆ నూగులు వేగిందాన నములుతూ ఉంటే బాగా భలే టేస్ట్గా ఉన్నాయండి. అందరికీ బాయ్.